Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఒక 3500 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురంలో. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే స్వల్పంగా తగ్గాయి. క్వాలిటీల ప్రకారం క్వాలిటీలు అయితే చాలా తగ్గడం వల్ల ధరలు కూడా తగ్గాయి. అనంతపురంలో 180 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే అనంతపురం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్దగా మార్పు లేదు. సూపర్ టాప్ సేమ్ అనంతపురం లాగే 180 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 150, 160, 170, 180 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ 70 రూపాయల నుంచి 150 లోపల అయితే సెకండ్ క్వాలిటీ మీడియము ఇవన్నీ పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.